భారీ వర్షాలు కురవడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం అతలకుతలమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఖమ్మం జిల్లా సంబంధించి మున్నేరు, వాకేరు వరద నీరు రావడంతో మాత్రం చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో పాటుగా అనేక మండలాలు కూడా నీటి పాలైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఖమ్మం నగరానికి సంబంధించి వరద నీటితో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని గ్రామాల్లో కూడా పంట నష్టం పూర్తిగా వాటిల్లింది. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం రాకాసి తండలో ఉన్నాం. రాకాసి తండలో చూసినట్టు దాదాపు వందల ఎకరాల్లో పంటలు మాత్రం పూర్తిగా నష్టపోయిన పరిస్థితి మనం చూడవచ్చు. దాదాపు వరద నీరు రావడంతో పెద్ద ఎత్తున ఈ అనే పొలాలు అనేవి మొత్తం ఇసుక దిబ్బల్లా మారినాయి. మొత్తం గుట్టలు గుట్టలు మొత్తం పగిలిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అంటే దాదాపు 100 నుంచి 200 ఎకరాల వరకు ఈ గ్రామంలో ఉన్న రైతులు దాదాపు 200 కుటుంబాల నేపథ్యంలో మొత్తం దాదాపు 100 మంది రైతుల వరకు కూడా పొలాల మీద ఆధారపడి ఉన్న నేపథ్యంలో మాత్రం పూర్తిగా వరద నీరు పెద్ద ఎత్తున రావడంతో మాత్రం పూర్తిగా ఈ పంట పొలాలు కాదుగా ఇది ఇసుక దిమ్మెల్లాగా ఉన్నాయి, నదీ ప్రవాహ ప్రాంతాల్లాగా ఉన్న పరిస్థితి మనం చూడవచ్చు మన దృశ్యాల్లో. అంటే వీటిని మళ్ళీ రావాలంటే కూడా ఎంతో కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ అధికార దృష్టికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం చేస్తారా చేయరా అనేది కూడా రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం అయితే మనం రాకాశంలో చూసినట్లయితే చాలా వరకు కూడా పంట పొలాల్లోకి నీరు రావడం మాత్రం పెద్ద ఎత్తున కూడా నష్టపోయిన పరిస్థితి. దాదాపు రైతులు మాత్రం వందల ఎకరాల్లో పంటలు పండించుకున్నప్పుడు కూడా సరైన అంటే పంటలు పండకపోవడం వల్ల నీరు ఎక్కువ రావడం పూర్తిగా నష్టపోయిన చెప్తుంది. అంటే ప్రతి రైతుకు కూడా 10,000 నుంచి 20,000 30,000 వరకు పెట్టుబడి పెట్టిన నేపథ్యంలో మాత్రం ఇప్పుడు మాత్రం కనీసం చేతికి రాకుండా పోయిన చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు రైతున్నారు. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఉంది, మీకు ఎంత ఎకరాల పొలం వేశారు?
నేను 3 ఎకరాల పొలం వేసిండండి. ఒక ఎకరన్నర తోట వేసిన, ఒక ఎకరన్నర తోట వేసిన, 2 3 పత్తి అంటే 3 ఎకరాలు. అది 3 ఎకరాలును పొలం 3 ఎకరాలు, మొత్తం 6 ఎకరాలు.
మీకు ఎంత నష్టం వాటిల్లింది?
మొత్తం అసలు ఏం లేకుండా పోయిందండి. ఏం అసలు మొత్తం డేక్కునే పోయింది. దాన్ని అసలు పోయి చూద్దానికి కూడా ఏం ఆదేరు కూడా లేదు, ఏం లేదు.
ఎన్ని గంటలకు వచ్చింది, మీకు ఎట్లా తెలిసింది వరద?
బావి మాకు ఎన్ని గంటల కంటే తెల్లారి గట్ట 5ంటికి వస్తే మా చెల్లె కొడుకు అర్థాన్ని వీడికి ఇప్పుడు లేచి అర్థాడని మేము బయటికి లేచి చూసేవారికి ఇంటి ముందరికి వెళ్ళి కాలకపోతాయంటే రేతి తెల్లందరికి వాన వచ్చింది కదా, అవ్వ నీళ్ళు కట్టబోతున్నాయి. నేను వచ్చి చూసేవారికి ఈ ఎక్కడ నీళ్ళు ఇన్ని నీళ్ళు వస్తున్నాయి అనేవారికి ఏరియా వస్తుందని మావాడు అన్నాడు. మావాడు అనేవారికి అమ్మటి ఇంటికి వచ్చి బరిగొడ్డు ఇడిచి ఇటు అల్లిచ్చిన, బరిగొడ్డు ఇడిచి అల్లిస్తే ఆయన వస్తున్నాయి నీళ్ళు వస్తే ఆ బరిగొడ్ల 2 సార్లు బరిగొడ్లు అలా కొట్టుకొని పోయినాయి. ఇక మా ఆవిడ రెక్క పట్టుకొని తీసుకొని ఆ ఇంటికి తాళాలు వేసి ఇక ఏమంటే ఆమెను పట్టుకొని ఇక ఆ గుట్ట ఎక్కాము. ఆ గుట్ట ఎక్కి ఇక బాగా 4 12 దానికా కూడా ఇక మాకు ఎవరు ఆడుకుంటూ లేరు, ఏం లేరు. ఇక అప్పటి నుంచి ఇక తర్వాత సిల్క్ కోయిల పాటోళ్ళు వచ్చి ఇక్కడ భోజనాలు చేసి రమ్మంటే అప్పటికి 2 వరకు మేము పోయి ఒక్కొక్కరు ఒక్కొక్కరం పోయి ఇక అన్నాలు తిని వచ్చినాం.
మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తాడు, మీకు సరిపోతాయా?
10,000 మాకు ఏం చేస్తామండి ప్రస్తుతం? మనకి ఇప్పుడు 10,000 తీసుకొని మాత్రం మాకు ఏముంది అసలు? మాకు బియ్యం అయిపోయినాయి అసలు. బియ్యం అన్ని నా మొత్తం అంటే 6 బస్తాల అంటే 6 5 30 అంటే 3 క్వింటాల బియ్యం పోయినాయి. 3 క్వింటాలు బియ్యం అయిపోయినాయి. ఇంకా ఏముంటుంది ఆడ? మా ఇప్పుడు ఆయన కట్టి 10,000 ఇస్తే మాకేం సరిపోతాయండి అవి? మాకు ఇప్పుడు అందులో కనీసానికి ఇప్పుడు గొడ్లు లేవు, గోదలు మరి వ్యవసాయం చేసుకొని తిండి ఆయన 10,000 ఇస్తే ఏం సరిపోతాయి మాకు? రేపు రోగాలు నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, మాకు ఎట్లా సరిపోతాయి?
ఓకే, మనం చూడొచ్చు చాలా వరకు కూడా రైతులు మాత్రం తీవ్ర అంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే 10,000 రూపాయలు మాకు ఏమీ సరిపోవని చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది మనతో పాటు రైతులు ఉన్నారు. చెప్పండి తాత, మీది ఏం పేరు, నీ పేరు, ఏ ఊరు మీది, ఏంటి పరిస్థితి?
నా పేరు లక్పతి అండి, మాది రాకాతండ సార్.
మన వర్షం వచ్చింది, ఎట్లా ఉంది?
సార్ మేము తెల్లవారి వాన వచ్చింది సార్. తెల్లవారి వాన వస్తే ఇక సరే వాన వస్తుందని వరద నీళ్ళు అనుకున్నాం సార్. ఈ కుమ్మరోళ్ళ అబ్బాయి వామ్మో వామ్మో తండ కొట్టపోదని అనగానే మేము ముసలి తసలం లేచిపోయారికి మీకు తలుపులు వేయలే తాళాలు ఇక్కడ చూస్తే అసలు వస్తూనే ఉంది సార్. వచ్చేవారికే మేము బయటికి వెళ్తున్నాం, ముసలి తలుపు పొలగాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకొని పోతుంటే మేము సగం లెక్క బాగానే నడువుల కాడికి వచ్చింది సార్. ఇంకా సగం లెక్క బాగానే అసలు మునిగే కాడికి వచ్చింది సార్. తాళ్ళ ద్వారంగా చేతుల ద్వారంగా పిల్లగాళ్ళు బయటకు ఉంది సార్ పారాని. కొంతమంది అయితే సార్ 70 మంది దాకా బయటికి వెళ్ళాం, ఇంకో 70 మంది దాకా తండలు ఉంది సార్. తండలు ఉంటే నాదే ఇల్లు ఉంటే పెద్ద ఇల్లు ఉంటే ఇంటి మీద ఎక్కింది సార్. ఎక్కి వాళ్ళు చేశారు బునాదులతో కదులుతున్నాయి సార్. పిల్లలు కూడా వాళ్ళు కూడా చచ్చే ఇదంటే చూసినాం సార్. చూసి దేవుని దయలేక అద్దిగా తగ్గింది సార్. మాకు పంట కానీ ఇంట్లో దాచుకుంది లేదు సార్. బయట నుంచి పంట పండించి ఒక్కొక్క ఎకరానికి 30-40 వేలు 30-40 వేలు పెట్టుబడి పెట్టినాం సార్. మొత్తం వచ్చినాయి సార్. వచ్చినాక కూడా మేము దాన్ని ఏది కూడా ఆశించకుండా రూపాయి కూడా లేకుండా నష్టపోయినాం సార్ మేము.
మరి రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు సరిపోతాయి మరి?
మాకు సార్ 10,000 కాదు 50,000 ఇచ్చినా ఒక ఎకరం కాదు సార్. మాకైతే 50,000 ఇచ్చినా ఒక ఎకరం సాగు కాదు. మా నష్టపరిమాట పోయినాయి. మా భూములు మంచిగా కావాలంటే ఎకరానికి 50,000 కాడికి తక్కువైతే కాదు సార్. నా వయసు నా 70 సంవత్సరాలు సార్. సార్ నా వయసు 70 సంవత్సరాలు సార్. ఆయాళ్ళ నుంచి ఇయ్యాడు కూడా ఇయ్యాల చూసిన అనుభవం ఇబ్బంది ఎక్కడా పడలేదు, ఎన్నడూ పడలేదు సార్. ఈ సీతారాం ప్రాజెక్టు డ్యామ్ కట్ట వల్ల ఈ తండ ఇంత గురిగైంది సార్. సాగు బతుకులు దగ్గర పడ్డారు సార్. చిన్న కానీ పెద్ద కానీ తల్లికి పిల్లలు లేకుండా పిల్లకి తల్లి లేకుండా మా సిగాలు పడి మా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము.
చూడొచ్చు మనం చాలా వరకు రైతులు కూడా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక్కడ పక్కన ఉన్న ప్రాజెక్టు వల్లనే ఇంత ఒత్తిడికి బాగా వరద నీరు వచ్చారని చెప్పి చాలా ఇబ్బంది పడి తమను కాపాడడానికి మన ప్రభుత్వం దిగి వచ్చి తమను ఆదుకోవాలని కూడా డిమాండ్ చేస్తారు. ప్రస్తుతం మనతో మన మహిళలు. చెప్పండి అమ్మా, వర్షం ఎప్పుడు వచ్చింది?
ఒకటి తెల్లని దాకా 2 రోజుల నుంచి తెల్లని కొట్టింది వాన. 4 గంటప్పుడు ఫుల్గా వచ్చింది. వచ్చినప్పుడు మేము కూడా అందరం అదే వానానికి వరద నీళ్ళే అనుకున్నాం. రాను రాను బయటకు వత్తారు కానీ మా ఇంట్లోకి కొట్టింది సార్ వరద. మా ఇంట్లోకి వచ్చేవారికి మా అబ్బాయి ఏం చేశాడు, అమ్మ బయటికి వెళ్ళి బయటికి వెళ్ళని అన్నాడు. కట్టుబట్టలతో మేము వెళ్ళి గుట్టలు ఎక్కినాం సార్. చిన్న పిల్లలు పెద్దలు చిన్నలు పెద్దలు ముసలోళ్ళు కూడా ఇంకా అలానే వదిలిపెట్టిపోయినాం మేము.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది ఇక్కడ?
మాకు 2 ఎకరాలు ఉంది సార్.
పంట పొలం నీళ్ళు వచ్చినాయా?
వచ్చిన సార్ ఇక్కడనే దుబ్బ.
ఏమేమి కొట్టపోయినాయి?
పొలం వేసుకున్నా సార్, నేనేం వేసుకోలేదు. పొలం మాకు సరిపోవు సార్, మా జీవితమే అది పొలం.
మరి 10,000 రూపాయలు ఇస్తున్నాడు కదా, సరిపోతాయా?
ఏం దీన్ని బతుకుతాం? లేక లేక నాకు మనోడు ఒకడు పుట్టిండు, ఆ మనోడు కూడా ఏం పెట్టుకోకుండా ఏం చేయకుండా ఎట్టున్నాం సార్. ఇంకా నా కోడలు ఇక్కడ లేదు సార్. అదే నా కోడలు ఉంటే ఇంకెంత ఇబ్బంది పడినా సార్. నా పిల్లలు కూడా, నా చిన్న పిల్లలు కూడా, నా కొడుకు పిల్లలు కూడా ఎవరు లేరు సార్. ఇక్కడ మీ కర్రీ అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే మేము ఇది పరిస్థితి నా పిల్లలు ఎట్టాగపోనా సార్. గుండె పలుకు నా పిల్లలు ఎక్కడ చచ్చిపోను, ఎక్కడ ఉంటుంమో, మేము బతకలములు పోయినట్టు పోతుంది సార్. మేము ఉండలేకపోతున్నాం సార్. ఇన్నాళ్ళంటే ఇదే మా కన్నతల్లి అనుకున్నా, ఇదే సౌకర్యం అనుకున్నా, మాకు ఇది అన్ని ఇదే అనుకున్నా సార్. మాకు ఇదే అండ. మాకు యాడికి పోవాలన్నా కూడా మాకు పానొప్పిపోయే సార్, ఊరికి పోవాలన్నా కూడా పానొప్పిపోయే సార్. మాకు ఇన్నాళ్ళ నుంచి కూడా మీది ఇది ఇక్కడ ఉండాలని అనుకున్నా కానీ మీ ఇక్కడ ఉండలేకపోతున్నాం సార్. మీ ఆడను తాసు పెడితే మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం సార్.
ఓకే, మొత్తం చూడండి చాలా అంటే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా మహిళలు మాత్రం తమ తమ గోడు చెప్పుకునే పరిస్థితి లేదనుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇంకో రైతున్నారు. చెప్పండి, మీ పేరేం పేరు?
నా పేరు సహాదేవ్ అండి. మేము ఇక్కడ రాకస్థాన నివాసిని.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
మాకు 5 ఎకరాలు ఉందండి, 5.5 ఎకరాలు ఉంది. 5.5 ఎకరాలు కూడా మేము పొలం పత్తులు ఇళ్ళలో సాగు చేస్తున్నాం. అవి వాస్తవానికి ఇంత ఎప్పుడు కూడా 100 సంవత్సరాల కాలంలో కూడా ఎప్పుడు కూడా ఇంత ఏరు రాలేదండి. అసలు 2-3 సార్లు అటాక్ అయినా కూడా అది ఊరికి టచ్ అయ్యి వెళ్ళిందిలే కానీ ఊళ్ళోకి ఎప్పుడు రాలేదండి. అదైనా ఆ 2 సార్లు 3 సార్లు కూడా ఈ సీతారామ ప్రాజెక్టు కాలువ కట్టిన తర్వాతనే అయింది కానీ అదివరకు అసలు ఆ ఏటో నుండి బయటకు వచ్చేది కాదండి. అది అలా ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సీతారామ ప్రాజెక్టు కాలువ వల్లనే మాకు ఫ్లోటింగ్ ఎక్కువై ఊరు నుంచి ఇట్లా రివర్స్ అయింది. అసలు అటు వెళ్ళాల్సిన ఏరు మొత్తం ఇటు తిరిగి వచ్చింది మొత్తం. దానివల్ల మాకు భూములు కోల్పోయినాము, ధాన్యం కోల్పోయినాము, పంటలు కోల్పోయినాము. ఇప్పుడు వచ్చేసి అసలు వ్యవసాయానికి పనికి రాకుండా భూములు పోయినవి. దీన్ని సేద్యం చేసుకోవడానికి కూడా రైతులు కూడా ఎన్ని కష్టపడ్డా కూడా అది సేద్యం కానిటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక ఎకరాన్ని బాగు చేయాలంటే 5-6 లక్షల ఖరీదు ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ రాళ్ళు ఎత్తిపోయడం కానీ, ఇసుక దిబ్బలు తీయటం కానీ, ఇప్పుడు మనకి పంటలు ఎకరానికి వచ్చేసి 25 నుండి 30 వేలు పెట్టుబడి పెట్టి ఇప్పుడు పంటతో సహా పెట్టుబడి పెట్టిన పంట కూడా కోల్పోయింది. ఇప్పుడు ఎకరానికి 10,000 ఇస్తే ఆ ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుందో కానీ అర్థం కావట్లేదు. కానీ మేమే 20,000 ఎకరాలు పెట్టుబడి పెట్టినాం. అది కూడా పండు ఒకసారి కొంతలో కొంత అన్న మనకి చేతికి వస్తుందంటే మొత్తం కూడా నడువు లోతు నీళ్లు కూడా గళ్ళు గళ్ళు మొత్తం భూమి కూడా కొట్టుకొని పోయింది. పైపులు జేసీబీతో పెట్టిన పైపులు కూడా నడుము లోతు ఉన్న పైపులు కూడా పైకి మొత్తం తేలినాయి. ఆ టవర్లు కానీ స్తంభాలు కానీ మొత్తం వ్యవసాయానికి ఈ కరెంట్ డిపార్ట్మెంట్ మరి ఇంకా ఒక 5 గుంటలు 4 గుంటలు ఉన్నోడికి ఎవరికైనా ఉంటే ఆ కరెంట్ డిపార్ట్మెంట్ మరి నెలకిస్తుందో 2 నెలకిస్తుందో ఆ 5 గుంటలు 10 గుంటలు కూడా కోల్పోయే పరిస్థితిలో ఉన్నదండి. ఇప్పుడు
ప్రస్తుతం మీరు ఇంత పంట నష్టం వాటిల్లింది కదా, మరి మీ మీరు ప్రధానంగా మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కోరుతున్నారు?
ప్రధానంగా మాకు ఇక్కడ పునరావాసం కల్పించాలి. ఇది 3 సార్లు అటాక్ అయింది, ప్రాణాల మీదకి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి మా అంతా కూడా ముక్కుముడిగా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న మన మంత్రి గారు పొంగులేటి గారు కూడా వచ్చి మీకు ఖచ్చితంగా ఆ రోడ్డు ప్రాంతాల్లో కొంత ల్యాండ్ మరి కోరినటమా సార్, గవర్నమెంట్ ల్యాండ్ చూసి మీకు వారం 10 రోజులు అడ్జస్ట్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ మరి ఇంత మాటికి ఇప్పుడు వారం 10 రోజులు గడిచిపోతున్నా కూడా ఇంత మాటికి మాకు ఎలాంటి కూడా ధైర్యాన్ని ఇచ్చే పరిస్థితుల్లో లేరు. అధికారులు మొత్తం కూడా ఇక్కడే ఉంటారు. మరి ఆ డెవలప్ చేస్తారు, చిన్న చిన్న బునాదులలో మట్టి నింపి మళ్ళీ ఇక్కడే ఉంచే పరిస్థితిలో చేస్తారు అని మాకు అర్థమై కూడా మేము ఆఫీసులతో కూడా గొడవ పెట్టుకునే పరిస్థితిలోకి వచ్చినాము. మాకు ఇక్కడ ఉండం అంటే మీరు ఇక్కడ ఎందుకు ఇండ్లు చేస్తారు, మొత్తం కూడా ఆ గోడలకి నాని సరే దగ్గర దగ్గర 5-6 గంటలు ఆ ఇండ్లు నా గోడలు నాని కూలే పరిస్థితిలో ఉన్నాయండి. ఒకవేళ కూలే ఇండ్లు ఉన్నా కూడా తక్షణమే ఆ జేసీబీలతోటి కూడా కూలగొట్టమని కూడా మేము గ్రామస్తుల నుండి కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ అధికారులు ఎవరు స్పందించట్లేదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లగాళ్ళు ఏదో ఏరుకోవడానికి ఆ లోన ఏమన్నా ఇరుక్కోపోయిన వాటిని ఏరుకోవడానికి పోయి కూడా ఆ వస్తువులు తీయడానికి పోయినప్పుడు ఆ ఇల్లు ఎప్పుడు పడే పరిస్థితిలో ఉన్నాయండి. అలాంటి ఇళ్ళను చూసి అమ్మట తక్షణమే నేలమట్టం చేసి మాకు పునరావాసం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
చూడొచ్చు మనం చాలా వరకు కూడా రైతులు మాత్రం తీవ్ర ఆవేదన. ఒకవైపు మాత్రం పంట నష్టం పడిందని, మరోవైపు మాత్రం మేము ఉండడానికి ఇల్లు కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి వచ్చింది. చిన్నపిల్లగాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్న నేపథ్యంలో మాత్రం ఈ గ్రామానికి మాత్రం ఎక్కువ సంఖ్యలో నీరు రావడంతో మాత్రం ఆవేదన చేస్తుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. చెప్పడం, వర్షం ఎప్పుడు వచ్చింది?
4ంటికి వచ్చిందండి వర్షం. 4ంటికి వస్తే మేము పక్క మీద పండుకొనే ఉన్నాం. పక్క మీద పండుకొనే ఉండగానే ఇక ఇటు ఇంటి ముంగ నుంచో తెప్ప వచ్చింది, ఇంటి వెనుక నుంచో తెప్ప వచ్చింది. ఇక లేచి చూస్తే అసలు అయోమయం అయిపోయింది. ఎటు వెళ్ళిపోవాలా ఏంది అని నిలబడ్డా. మా పిల్లగాడు అమ్మ నువ్వు వెళ్ళిపోవా వెళ్ళిపోవా అన్నాడు. వెళ్ళిపోవంటే మా ఆయన నుండి 2-4 శాతల బరిగొడ్లు ఉంటే 4 ఇడిచిండు. ఇడితే 2 ఇటు తెప్ప మీద పోయినా 2 బోటికి వెళ్ళాను. 2 బయటకు వెళ్ళాక వెళ్ళిపోమని అవతలకి వెళ్ళి మేము ఎట్లా వస్తాం అవతలకి వెళ్ళా అంటే నేను వచ్చి నడువులు లోతు నాకు మెడకాయ లోతు ఈ చెట్ల కాడ వచ్చాయి. చెట్ల కాడ వచ్చినాక మా ఆయన వచ్చి నన్ను గుంజి బోటికి తీసుకెళ్ళాడు. బోటుకి తీసుకెళ్ళాక ఇక బోటు మీద చూస్తే అయోమయం ఉంది. అయోమయం అంటే 2 ఎకరాలు పత్తి వేసిన, 3 ఎకరాలు పొలం చేసుకున్న, ఎకరం తోట కొంచుకున్న, 7 ఎకరాలు ఉంది నాకు. 7 ఎకరాలు 7 గంటల బావి తీపిచ్చిన. 7 గంటల బావి తీపిస్తే ఏరు గుంజాకపోయాక ఆ 7 గంటల బావి బూడిపోయింది. ఇక ఆ పొలం వరాలు ఎక్కడున్నాయో, మా చేను ఎక్కడుందో, మా గెట్లు ఎక్కడున్నాయో మాకు తెలియదు సారు. మీరు 10,000 ఇస్తే మేము ఏం చేసి బతుకుతాం సారు? గుడ్డలు ఏం కావాలి, పెడ్డలు ఏం కావాలి, తలుపులు ఏమైతే, తాళాలు ఏమైతే, లేచి పక్క మించి లేచి లేచినట్టే ఉత్తగానే వెళ్ళి బోర్డు పట్టుకొని పోయినాం. ఏదో మా ఆకలికి తీర్థానికి వాళ్ళింత వాళ్ళింత అన్నం తెచ్చి పెడతారు సారు. ఒక్క 4 రోజులు తెచ్చి పెడతారు, మాకు ఎప్పటికి పెడతారు సార్. నేను కష్టపడి 2 ఎకరాల పొలంలో బొద్దు కూడా పిక్కున్నా సార్. నేను బొద్దు పిక్కున్నా, వేస్తుంది పొలం. మాకు బోధి తినుకున్నా ఏం లేదని గిన్నె వండుకున్నా కూడా మాకు కడుపు నిండినట్టుంది సారు. మీరు ఇప్పుడు ఊరికింత ఊరికింత అన్నం తెచ్చి పెడితే మాకేం కడుపు నిండుద్ది సారు. ఏదో ఊరు కొట్టకపోయిందని 4 రోజులు తెచ్చి పెడతారు. మాకు ఆ పంటలు 4 లక్షల పంట మాకు ఎవరు ఇస్తారు సారు? మీరు 10,000 ఇస్తే మేము బతకగలుగుతామా సార్? అసలు ఎందుకు మేము ఇదంతా ఆగం అయిపోయింది సార్. ఇండ్లు తలుపులు లేవు, తాళాలు లేవు, ఉంది డాబా అని ఉంది. వాళ్ళ లోపల మొత్తం తడిచి బియ్యం బియ్యం అన్ని చెత్త కుప్పలేసినాం. మొత్తం మా మంచాలు గించాలు అన్నీ కొట్టుకెళ్ళాం సార్. మేము 10,000 ఇస్తే మాకు అసలు వద్దు, మేము బతకలేము సార్.
ఏం పేరు అమ్మ? పేరు
పోతుగంటి శాంతం సార్.
ఏంటమ్మా? వర్షం ఎప్పుడు వచ్చింది? ఆ టైంలో చీకట్లు వచ్చింది, అప్పుడు మీకు ఎలా అనిపించింది?
సాయంత్రం 6 గంటల కానించి ఎడతెరుపు లేకుండా కురిసింది సార్. తెల్లారగట్ల 8-9 దాకా మార్నింగ్ కురిసింది సార్. 4 గంటలప్పుడు మాకు ఆల్రెడీ బయట రేకుల కింద పడుకున్నాము, మాకు నిద్ర పట్టలేదు సార్. అక్కడ 90 బస్తాల ఒడ్లు నెట్టేసినాము, వరద నీళ్ళు వస్తున్నాయి, తెల్లవార్లు గుంజలు నాని నెట్టు కూలితే ఒడ్లు అన్నీ ఆగమైపోతే తినడానికి ఇంట్లో గింజ బియ్యం లేవు. మనకి పరిస్థితి ఏందని నేను, మా ఆయన, మా పిల్లగాడు, పిల్లలు హాస్టల్లో ఉంచిన నా పిల్లగాడిని ఒక్కడిని దగ్గర పెట్టుకొని తెల్లవార్లు అట్లే కూర్చున్నాం సార్ రేకుల కింద. 4 గంటలప్పుడు 5 గంటలప్పుడు మా తమ్ముడు వచ్చి అక్క ఏరొచ్చింది అక్క ఏరొచ్చింది అక్క అంటే చూడటానికి అట్లా బయటికి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ కాడ నిలబడి మాట్లాడినంతసేపు కూడా పట్టలేదు. వాటర్ బాటిల్ మంచినీళ్ళు పోసుకొని బయటికి వెళ్ళేసరికి ఇంత నడువుల లోతు నీళ్ళు వచ్చినాయి సార్. మగవాళ్ళకి మోకాళ్ళ లోతు వస్తే కొద్ది గొప్ప గ్యాప్లోనే మాకు నడువుల లోతు నీళ్ళల్లో జంటలు జంటలు పట్టుకొని పోయి గుట్టెక్కినాం సార్. మాకు బర్రె కొట్టకపోయింది, ఒక దూడ చచ్చిపోయింది, 90 బస్తాల ఒడ్లు నష్టమైనాయి, 40 శాతాలు కోళ్ళు నష్టమైనాయి, 5 ఎకరాల భూమి నష్టమైంది సార్. అవి ఆయన ఇచ్చిన 10,000 కనీసం దాన్ని సాగు భూమి చేసుకోవాలంటే దగ్గర దగ్గర 4-5 లక్షలు పడతాయి. మాకు పంటకి ఎగసాయం యాసంగి వానాకాలం కలిపి దగ్గర దగ్గర 22 పుట్లు 23 పుట్లు ఒడ్లు పండుతున్నాయి సార్. మాకు తినటానికి గింజలు లేవు. ఇప్పుడు తడిసినా కానీ ఇంట్లో ఉండాలంటే కరెంటు ఎర్తొస్తుంది. మాకు ఉండాలన్నా కూడా మా పిల్లలు ఇంట్లో పడుకోవాలంటే పడుకునే పొజిషన్లో లేదు. ఎట్టి తిరిగి మేమైతే ఈ గ్రామంలో ఉండం సార్. మాకు ఈ గ్రామంలో ఉండే అవకాశం అయితే అసలు ఇవ్వద్దు సార్. మాకు ఈ నుంచి ఎట్టి తిరిగి తరలించే అవకాశాన్ని చేయండి సార్. మేమైతే బ్రతకలేం కూడా ఈ గ్రామంలో.
చాలా చూడొచ్చు, మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా తమ ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు ఈ వర్షం రావాలని చెప్తారు. అదేవిధంగా చాలా మంది కూడా చూసినట్టయితే ఇక్కడ గ్రామంలో మాత్రం మహిళలు కానివ్వండి, రైతులు కానీ కూడా పెద్ద ఎత్తున కూడా వాపోతున్న పరిస్థితి. అంటే గతంలో లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఈసారి వర్షం ఎక్కువ రావడంతో మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అని చెప్పవచ్చు. అంటే రాకాసి తండ అంటే ఖమ్మం జిల్లాకి తిరుమలాపాలెం మండలానికి సంబంధించి దాదాపు 15 కిలోమీటర్లు ఉన్న రాకాసి తండ మాత్రం ఇక్కడ పైనుంచి ఎగువన కురుస్తున్న భారీ వర్షాల్లో మాత్రం ఒక్కసారిగా తెల్లవారుజామున 2-3 ప్రాంతాల్లో మాత్రం 2 గంటల ప్రాంతాల్లో మాత్రం వచ్చింది చెప్పవచ్చు.
మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం కూర్చున్న ప్లేస్ కూడా ఇక్కడ మనం తెగిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా నానడం వల్ల కూడా కూలుతున్న పరిస్థితి. మనం ప్రస్తుతం లైవ్ డిబేట్లో ఉన్న పరిస్థితుల్లో కూడా నేను ఇప్పుడు కింద పడిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎంతగానో వర్షం వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. అంటే ఎన్నడూ లేని విధంగా ఈసారి పెద్ద ఎత్తున ఈ వర్షం రావడంతో మాత్రం పూర్తిగా వందల ఎకరాల్లో కూడా నష్టం వాటిని చెప్పవచ్చు. పొలాల్లో మాత్రం పూర్తిగా బియ్యం కానివ్వండి, అదేవిధంగా వడ్లు కానివ్వండి మొత్తం కొట్టకపోయినాయి. అదేవిధంగా ఇంట్లో ఉన్న సామాన్లు కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మాత్రం జిల్లాలో మాత్రం అకాల వర్షాలతో మాత్రం రైతన్నలు మాత్రం ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా మహిళలతో పాటు కూడా వృద్ధులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. తమ ప్రాణాన్ని బిక్కు బిక్కుమంటూ కూడా ఒకేసారి పెద్ద ఎత్తున 2-3 గంటల సమయంలో వరద నీరు ప్రవహిస్తున్న నేపథ్యంలో తమ ప్రాణాలను కాపాడుకునేందుకు కూడా పక్కనే ఉన్న గుట్ట మీదకి వెళ్ళి తమ ప్రాణాలను అయితే కాపాడుకోగలిగారు. కానీ పంట నష్టాన్ని మాత్రం, వస్తు నష్టాన్ని మాత్రం కాపాడుకోలేకపోయారని చెప్పి కూడా ఇక్కడ గ్రామస్తులు కూడా వాపోతున్న పరిస్థితి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇస్తా అని చెప్తుంది, కానీ ఆ 10,000 మాత్రం ఎక్కడికి సరిపోవని ఒక ఎకరానికి దాదాపు 30 నుంచి 40 వేలు రూపాయలు ఖర్చు పెట్టినా సరే అవి రావడానికి కూడా ఒక సంవత్సరం పడుతుంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో 10,000 మాత్రం మాకు ఎటువంటి సరిపోవు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ఉండటానికి నివాసం కానీ అదేవిధంగా పంట నష్టం కానీ పూర్తిగా పంట నష్టం కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ రైతులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవిందు, GK news, రాకాసి తండ నుంచి.